మొన్నటి వరకు సిద్ధం సిద్ధం అంటూ సభలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను సిద్ధం, నా వార్డు సిద్ధం అంటూ బస్సు యాత్రకు మొదలయ్యాడు. అసలు ఆయన దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
అంటే ఇప్పుడు ప్రజల్లోకి రావాలని చెప్పి సిద్ధం అంటున్నాడు కదా, పరదాలు కట్టుకొని వస్తాడా, పోలీస్ ఎస్కర్ట్తో వస్తాడా, ముళ్ళ కంచెలు వేసుకొని వస్తాడా, ఎలా వస్తాడో ముందు అది చెప్పండి జనాలకి. మరి ఐదేళ్ళు పరదాలు కట్టుకొని కనపడ్డాడు కదా, ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుకుంటా బట్టలు నొక్కాడు కదా, ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని జనాల్లోకి వస్తాడో జనాలు కూడా ఎదురు చూస్తున్నారు. ఆయనకి ఎట్లా స్వాగతం పలకాలో కూడా జనాలు ఎదురు చూస్తున్నారు. అది
కానీ ఇక్కడ ముఖ్యంగా ఆయన దేనికి సిద్ధం అనుకోవాలంటారు అసలుకి?
చెప్పట్లా. ఎలక్షన్ వచ్చింది, ఇన్నాళ్ళు జనాలు మోసం చేశాడు, ఇప్పుడు ఓట్లు అడుక్కోవడానికి వస్తున్నాడు. ఓట్లు అడుక్కోవడానికి వస్తున్నాడు కాబట్టి జనాలు కూడా ఎలాగ బుద్ధి చెప్పాలో, ఎలాగా నువ్వు ఏ మొహం పెట్టుకొని మమ్మల్ని ఓట్లు అడుగుతావు అని నిలదీయటానికి జనాలు కూడా సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా ఉన్నారు. నువ్వు ఎలా తిరుగుతావో చూస్తాను కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు నీకోసం. ఎప్పుడు బయటకు వస్తావా, ఐదేళ్ళు అయింది, అందరి జీవితాలతో ఆడుకున్నావు, andhra pradesh భవిష్యత్తు నాశనం అయిపోయింది, ఎప్పుడు వస్తావా జనాల్లోకి, నిన్ను ఎలాగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలా అని ఎదురు చూస్తున్నారు. నువ్వు ఐదేళ్ళు పరదాలు కట్టుకున్నావు, ముళ్ళ కంచెలేసావు, చుట్టూ ఒక రక్షణ వలయం పెట్టుకొని ఇప్పుడు తిరిగావు. ఇప్పుడు ఏ రక్షణ వలయం పెట్టుకొని వస్తావు, నిన్ను ఎదుర్కోవడానికి ఆ ప్రజలే సిద్ధంగా ఉన్నారు. నువ్వు నువ్వు బట్టలు నొక్కిన ప్రజలే.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల పాట ప్రకటించడానికి కూడా తటపటాయించిన జగన్మోహన్ రెడ్డి ఒకేసారి నూట డెబ్బై ఐదు మందిని అభ్యర్థులను ప్రకటించడం, అలాగే కొన్ని చోట్ల ఇప్పటికి మూడు సార్లు అభ్యర్థులను మార్చడం ఎలా చూడాలంటారు ఇదంతా?
తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు చూసి జగన్కి నిద్ర పట్టట్ల, అతనికి మైకం కమ్మింది. అందరూ రేసు గుర్రాలు విజయంగా, అదే విజయం మా వైపే ఉంది కాబట్టి రేసు గుర్రాలను ఏరుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఊరికి మన గుంటూరు పార్లమెంట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పెడితేనే భయపడి ఫస్ట్ ఏమన్నారు, అయోధ్యరామరెడ్డి గారు అన్నారు, తర్వాత వల్ల కాదన్నారు, తర్వాత ఆయన వెంకట్రావు గారిని అన్నారు, కాదన్న ఉమారెడ్డి వెంకట్రావు గారిని అన్నారు, కాదన్నారు. ఇప్పుడు కిలా రోసే గారిని పెట్టారు. ఇంకెంతమంది మారుస్తారు? ఒక్క ఎంపీ అభ్యర్థికే మీరు ఈ రకంగా భయపడితే రాష్ట్రం మొత్తం మా వాళ్ళు రేసు గుర్రాలు, గెలుపు గుర్రాలు, అది చూసి భయం వేసి నువ్వు ఇటు దట్టు అటు తిట్టు అటు తిట్టు మార్చి జిమ్మిక్కలు చేయాలని చూస్తున్నావు. నీ ఓటమి అక్కడే తథ్యమైపోయింది. నువ్వు ఎప్పుడైతే ఎంపీ అభ్యర్థిని మార్చావో ఆ రోజున నువ్వు భయపడ్డావు, నువ్వు భయపడ్డావు. నీకు దమ్ము ధైర్యం ఉండి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై చించుకొని మాట్లాడే నువ్వు ఎప్పుడైతే అభ్యర్థులను మార్చావో ఆ రోజునే నీ ఓటమి ఖాయమైపోయింది, ఖరారైపోయింది. కా
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి అట్టహాసంగా మొన్నటి వరకు సిద్ధం అంటూ ప్రజాధనాన్ని, అలాగే చూస్తే కనుక పోలీసు వ్యవస్థని భారీ ఎత్తున వాడుకున్నారు.
చెప్పండి.
మరి రేపు రాబోయే బస్సు యాత్రలో ఎలా అంటారు? ఇప్పటికి కూడా ఆ బస్సు యాత్ర కూడా బస్సు ఆర్టీసీ వాళ్ళ ద్వారా ముప్పై ఐదు కోట్లకు కొనిపించి దాని నామమాత్రం ఫీజు తోటి అద్దెకి తీసుకుంటున్నారనే వార్తలు వస్తున్నాయి. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? మరి గతంలో చూస్తే ఆయన ప్రాణానికి హాని ఉంది అని మరి ఎస్పీ గారు కూడా, మన డిఐజీ గారు కూడా ప్రకటించిన పరిస్థితి చూసాం. మరి ఎలా చూడాలంటారు ఇవన్నీ? మరి ఇప్పుడు ప్రాణహాని లేదంటారా?
ప్రాణహాని ఎందుకు ఉంటుందండి? నువ్వు ఏం ఏం చేసావని ప్రాణహాని ఉంటుంది? నువ్వు జనాల్లోకి ఏ రోజున వచ్చావు? ఏ రోజున స్వచ్ఛందంగా నువ్వు జనాల్లోకి వచ్చావు చెప్పు? ఒక డ్రామా ఆడావు రెండు వేల పంతొమ్మిది ఒక డ్రామా ఆడి కోడి కత్తి కోడి గుచ్చు గుచ్చుకుని చిన్న చిన్న గాయం కూడా కాల అసలు చూపించిన దమ్ముంటే గాయం చూపి చొక్కా తీసి ఏదో డ్రామాలు ఆడావు, సింపతి చేసుకున్నావు, రెండు వేల పంతొమ్మిది గెలిచావు, గెలిచి ప్రజల జీవితాలతో ఆడుకున్నావు. ఇదే గేమ్ ప్లాన్ చేయాలని ఇప్పుడు చూస్తున్నావు, అంతకుమించి ఏం ఉండదు నీకు రక్షణగా. అంటే అందుకే పోలీస్ వ్యవస్థను మొత్తం వాడుకున్నావు, రక్షణ వలయంలో వెళ్ళావు. ఇప్పుడు ఆ రక్షణ నీకు లేదు. ఇప్పుడు ఏదో జిమిక్ చేసి ఏదో వ్యవహారం చేయించుకొని ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టి మళ్ళీ ఓట్లాడడానికి వస్తానని చెప్పి మా అనుమానాలు. ప్రజలు దయచేసి ఈ అనుమానం ఈ మాత్రం ఈయన చేసే జిమ్మిక్కులు నమ్మొద్దండి. ఐదు సంవత్సరాలు కొంపలో కూర్చొని బయటికి రాకుండా పబ్జీలు ఆడకుండా కూర్చున్న ముఖ్యమంత్రి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని మీ ముందుకు వస్తున్నాడో మీరే బుద్ధి చెప్పండి.
భయం అంటే తెలియని గుండె జగన్మోహన్ రెడ్డిది అంటూ మన పల్నాడు ఎంపీ అభ్యర్థి అయిన అనిల్ కుమార్ యాదవ్ గారు చెబుతున్నారు. ఎలా చూడాలంటారు? నిజంగానే భయం అంటే తెలియదంటారా?
ఊరుకోండి బాబు, జోకేశారు అసలు నవ్వలేక చావాలి. ఇప్పుడు ఏం చేయాలి అర్థం కావట్లేదు. మరి భయం అంటే తెలియని పులి బిడ్డ సింహం బిడ్డ అని వాగారే, ఏ రోజైనా పరదా కట్టుకోకుండా బయటకు వచ్చాడా ఆ మగోడు? ఏ రోజైనా మూడు కిలోమీటర్లకి ఫెన్సింగ్ కట్టుకోకుండా మగోడు బయటకు వచ్చాడా? ఐదు కిలోమీటర్లకి హెలికాప్టర్ లేకుండా బయటకు వచ్చాడా? ప్రజలు రోడ్డు మీద నడుస్తుంటే నువ్వు చెట్లు నరికిచ్చి ఆ చెట్లను చెవుడు కొడతాడని భయపడి పిరికి పందలాగా దాక్కుని దాక్కుని వచ్చినోడు నువ్వు మగోడివా? మగతనం గురించి మీరు మాట్లాడుతున్నారా? హే, అది కుళ్ళు జోకులండి. జనాలు బాగా నవ్వి నవ్వి ఇసుకుపోయారు, ఓట్ల కోసం ఎదురు చూస్తున్నారులేండి.
చంద్రబాబు కుర్చీ మడత పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ మరి అదే అనిల్ కుమార్ యాదవ్ సవాల్ విసురుతున్నాడుగా.
ఎవరు చంద్రబాబు నాయుడు కుర్చీయా? ఇప్పుడు మరి ఐదేళ్ళు ఉన్నారు, మీరేం పీకారు? యాభై రెండు రోజులు ఆయన కూర్చోబెట్టారే, ఏమైనా పీకారా? యాభై రెండు రోజులు కూర్చోబెట్టారు, ఏమన్నా ఒక్క కేసు అన్నా నిలదీపించారా? ఆయన్ని స్వచ్ఛందంగా ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు ఎన్ఆర్ఐలు. నువ్వు చేయటం మాకు మంచిదైంది. యాభై రెండు రోజులు చంద్రబాబు నాయుడు గారిని ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని నువ్వు జైల్లో పెట్టించటం మాకు చాలా మంచి అయింది. స్వచ్ఛందంగా ఎన్ఆర్ఐలు, చదువుకున్నోళ్ళు, విదేశాలు, దేశ విదేశాలు చంద్రబాబు నాయుడు గారి వెన్నంటే ఉంది. ఉదాహరణకి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో రావటం కారణం కూడా అదే. మీరు చంద్రబాబు నాయుడు గారు ఎట్టా తిరుగుతారు, ఆయన అరెస్ట్ అయితే మీరు ఎట్ట చేస్తారు, పోయి ఆడ చేసుకోపోండి అని వాగిన కేటీఆర్ కేసీఆర్కి ఎట్లా బుద్ధి చెప్పారు, అదే బుద్ధి రేపు జగన్మోహన్ రెడ్డికి చెప్పడానికి ఎన్ఆర్ఐలు అందరూ స్వచ్ఛందంగా ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారి కుర్చీ మడత పెట్టడం కాదు, కుర్చీ సింహాసనం ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవడు కుర్చీలు మడత పెడతారో, ఎవరిని యాడికి పంపిస్తారో సిద్ధంగా చూద్దాం మనమే.
ముఖ్యంగా చూస్తే కనుక ప్రలోభాలకి తెరదీసిన YSRCP పార్టీ నాయకులు మరి నిన్న మన ఆయన ఏమని పిలవాలి, వైజాగ్ ఎంపీ మార్గాని భరత్, రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ చీర అందిందా అని అడగటం, అలాగే AmbatiRambabu దాదాపు ఒక ఆరు వేల చీరలు సిద్ధం చేయటం, మరి కొన్ని చోట్ల చూస్తే చేతి వాచీలు సిద్ధం చేయటం, ఎలా చూడాలంటారు ఈ ప్రలోభాలకి తెర?
ఓకే.
ముఖ్యంగా AmbatiRambabu చీరలే ఎందుకు ఎంచుకున్నాడు అనుకోవచ్చు అంటారు?
అంటే అతనికి చీరలు అంటే బాగా ఇష్టం అండి. సంజన, సుకన్య, పువ్వులు, మసాజులు, అరగంట గంట ఇవి బాగా ఇష్టం అండి వైసీపీ వాళ్ళకి. అంబటి రాంబాబుకి స్పెషల్గా ఎస్పెషల్లీ మసాజులు అంటే బాగా ఇష్టం. చీర కట్టులు ఎట్లా ఉంటాయి ఆయనకి బాగా తెలుసు. అందుకని చీరల మీద బాగా మనసు పడ్డాడు. అందుకని ఆడవాళ్ళని చీర చీర ఆశ చూపించి ఎట్లా లోపరుచుకోవాలో తెలుసుకున్న వ్యక్తి అంబటి రాంబాబు. అందుకని పేద ప్రజలకి చీరలు పంచి వాళ్ళని ఎట్లా ప్రభావం పెట్టుకోవాలో ప్లాన్ వేస్తున్న వ్యక్తి AmbatiRambabu అండి. అతని మాయ మాటలు నమ్మొద్దు. వీళ్ళంతా పెద్ద బోరంబోకు నా కొడుకులు, పెద్ద వ్యభిచారులు, పెద్ద దొంగ నా కొడుకులు. ఆడ ఆడ మనిషిని ఒక ఆడపిల్లలాగా చూసే మనస్తత్వం వీళ్ళకి లేదండి. ఒకడేమో లేపు చూపిస్తాడు, ఒకడేమో అరగంట అంటాడు, ఈడేమో గంట అంటాడు, మసాజులు అంటారు. ఏందండి ఆడవాళ్ళకి మీరు ఇచ్చే విలువ చెప్పండి? ఆడవాళ్ళు మంచినీళ్ళు అడిగితే కొట్టారండి భయంకరంగా, ట్రాక్టర్లతో తొక్కించి చంపించారండి. ఒక ఆడపిల్లని ఏడిపించినందుకు ఎందులో మక్కని ఏడిపిస్తున్నామంటే ఒక కుర్రోడిని, గౌడాస్ కుర్రోడిని నోట్లు గుడ్డలు కుక్కి పెట్రోల్ బస్ తగలబెట్టారండి. అదే అండి మీరు ఆడవాళ్ళకి ఇచ్చేది. దయచేసి ఆడవాళ్ళు మీరు వాళ్ళు చేసే మోసాలకి మోసపోవద్దు, వాళ్ళు ఇచ్చే చీరలకి గుర్తుపడద్దు. దొంగ నా కొడుకులు వీళ్ళు, వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి.